ఒక్క కార్తీక శుక్రవారం అయినా సరే ఇంట్లో ఇలా పూజ చేయండి. ఏడు తరాలకు తరగని ఐశ్వర్యం మీ సొంతం. కార్తీక మాసంలో చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది. శివకేశవుల ఇద్దరికీ ప్రీతిపాత్రమైనటువంటి మాసం ఈ కార్తీక మాసం. కార్తీక మాసంలో శ్రీ మహావిష్ణువు దేవేరి అయిన లక్ష్మీదేవికి ఇష్టమైన శుక్రవారం రోజున లక్ష్మీదేవి ఆశీస్సులను పొందాలి అంటే ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. కార్తీక శుక్రవారం రోజున చేసే పూజలకి చాలా విశిష్టత అయితే ఉంటుంది. ఈ కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజైనా శ్రీ మహాలక్ష్మీదేవిని పూజించిన వారికి ఆ తల్లి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన శుక్రవారం రోజున మీ ఇంట్లో పూజ చేసుకుని కొన్ని పరిహారాలను పాటించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కోసం ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంటిలో తప్పకుండా పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవికి రాళ్ల ఉప్పు అంటే చాలా ఇష్టం. వాస్తుశాస్త్రంలో రాళ్ల ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ కార్తీక శుక్రవారం రోజున రాళ్ల ఉప్పుతో కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే మీ ఇంట్లో ధనానికి ఎటువంటి లోటు ఉండదని చెప్పి పండితులు చెబుతున్నారు. ఈ కార్తీక శుక్రవారం రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసుకుని గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంటిని తుడిచే సమయంలో చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ రాళ్ల ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేయాలి. ఇలా చేస్తే ఇంట్లో ఉండే ప్రతికూల శక్తులు తొలగిపోతాయి, మంచి ఫలితాలుంటాయి, ఇంట్లో ఆర్థిక రాబడి కూడా పెరుగుతుంది. కార్తీక శుక్రవారం రోజున ప్రతి ఒక్కరూ ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మ ముగ్గు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ముగ్గు ఉన్న ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి శుక్రవారం రోజున ప్రతి ఒక్కరు కూడా మీ ఇంటి ముందు అష్టదళ పద్మ ముగ్గు వేసి ముగ్గు పైన పసుపు కుంకాలు వేయండి. అలానే ఈరోజు మీ ఇంటి ప్రధాన తలుపుల మీద గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. స్వస్తిక్ గుర్తు ఉన్న ఇల్లు డబ్బుతో నిండిపోతుంది. మరీ ముఖ్యంగా ఈ కార్తీక శుక్రవారం రోజున మీ ఇంటి తలుపుల మీద స్వస్తిక్ గుర్తులు కనుక వేసినట్లయితే ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే ఈ శుక్రవారం రోజున ఇంటిలో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంత పసుపు, కళ్ళు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. ఈ విధంగా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి సిరి సంపదలు అనేవి కలుగుతాయండి. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పువ్వులంటే చాలా ఇష్టం అండి. అందుకే ఈ కార్తీక శుక్రవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు లక్ష్మీదేవి పటానికి ఐదు గులాబీ పువ్వులను పెట్టి ఇంటిలో ఈ విధంగా లక్ష్మీదేవిని పూజ చేయండి.
అలానే ఈరోజు పూజ చేసేటప్పుడు రాగి చెంబు నిండా నీళ్లు పోసి ఇందులో తులసి ఆకును వేసి పెట్టి పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా స్వీకరించండి. ఈ నీటిలో దైవశక్తి నిక్షిప్తమై ఉంటుంది. ఈ శుక్రవారం రోజున వీటిని తాగడం వలన మీ కుటుంబం అంతా కూడా ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. శుక్రవారం రోజున పూజ చేసేటువంటి ఆడవాళ్ళు పచ్చ రంగులో కానీ ఎరుపు రంగులో కానీ ఉన్న చీరను కట్టుకుని ఇంటిలో పూజ చేసినట్లయితే చాలా మంచిదండి. అలానే శుక్రవారం ఎరుపు రంగు గాజులు వేసుకుని పూజ చేయడము చాలా చాలా మంచిది. ఈ విధంగా చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తుంది. మనం శుక్రవారం రోజు పూజ చేసేటప్పుడు ఇంట్లోని పూజ గదిలో ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించి పూజ చేసుకోవాలి. అప్పుడే మూడు పూజలకు పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక శుక్రవారం రోజు పూజ చేసేటువంటి వారు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా ఉంటాయి. అదే ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంటి పైన ముక్కోటి దేవతల ఆశీర్వాదం కూడా ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక సమస్యలతో సతమతమైపోతూ ఉన్నటువంటి వారు ఈ కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం రోజైన ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం అంటారండి దీన్ని. ఇది వెలిగిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిరి సంపదలు చేకూరుతాయని చెప్పి పండితులు చెప్తున్నారు. మొదట ఒక మట్టి ప్రమిదను తీసుకుని దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి దాని నిండా రాళ్ళ ఉప్పు పోయాలి. ఇప్పుడు ఈ ఉప్పు మీద చిన్న మట్టి ప్రమిదను పెట్టి దానిలో రెండు రూపాయల బిళ్ళ, కొంత అక్షింతలు, దానిపైన మరో మట్టి ప్రమిద పెట్టి దానిలో నువ్వుల నూనె పోసి మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించుకొని దీపాన్ని పువ్వులతో అలంకరించుకోవాలి. దీన్ని ఉప్పు దీపం అంటారు. శ్రీ మహాలక్ష్మికి ఉప్పు దీపం అంటే చాలా ఇష్టం. ఎవరైతే కార్తీక మాసంలో ఒక్క శుక్రవారం అయినా సరే ఉప్పు దీపం వెలిగిస్తారో అలాంటి ఇంటిలో ఎలాంటి ఆర్థిక కష్టాలు ఉండవు. లక్ష్మీదేవి ఆశీస్సులతో ఆర్థిక రాబడి, ధన ఆకర్షణ పెరుగుతుంది. ఇక పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను పెట్టినా సరిపోతుంది. ఎవరైతే డబ్బు సమస్యతో బాధపడుతున్నారో అలాంటి వారు శుక్రవారం పూజ చేసేటప్పుడు రెండు అరటి పళ్ళు నైవేద్యంగా పెట్టాలి. ఈ శుక్రవారం రోజున ఐదు వత్తులతో దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కొరత లేకుండా మీ ఇల్లు ఎల్లప్పుడూ ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలానే ఈ కార్తీక శుక్రవారం రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ఒక పచ్చి నిమ్మకాయ తీసుకొని దాన్ని రెండు చెక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు పెట్టి గుమ్మానికి రెండు వైపులా పెట్టండి. ఈ విధంగా చేస్తే మీ ఇంటిపై ఉన్న నరదిష్టి, నరఘోష అన్ని తొలగిపోయి మీ ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
ముఖ్యంగా ఈ కార్తీక శుక్రవారం రోజున మీ ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఈ విధంగా వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఫలితంగా డబ్బు కష్టాలు అనేవి ఉండవు. దీంట్లో దారిద్ర్యం నశిస్తుంది. ఈ విధంగా ఈ కార్తీక శుక్రవారం రోజున ఇంటిలో పూజ చేసి ఓం శ్రీ లక్ష్మీ నారాయణాయ నమః అనేటువంటి మంత్రం చదువుతూ అమ్మవారికి హారతి ఇచ్చి ధూపం వేసి మూడు ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేయండి. అమ్మవారికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం మీద యాలకు పెట్టి అమ్మవారికి హారతి ఇవ్వండి. ఈ విధంగా చేస్తే మీరు మీ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈరోజు ఇంటిలో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో పదకొండు రూపాయి బిళ్ళలు పెట్టి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత వీటిని బీరువాలో డబ్బు దాచుకునే ప్లేస్లో పెట్టండి. ఈ విధంగా చేస్తే మీ ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. తులసి మొక్కలు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కార్తీక మాసంలో తులసి పూజలకు విశేష స్థానం ఉంటుంది. కార్తీక మాసమంతా తులసిని పూజిస్తే అఖండ ఐశ్వర్యం అనేది లభిస్తుంది. మాసమంతా తులసి పూజ చేయలేనటువంటి వారు కనీసం కార్తీక సోమవారాలు, శుక్రవారాల్లో అయినా సరే తులసిని పూజిస్తే మీకున్న అప్పులు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీ ఇంటికి సకలైశ్వర్యాలు సిద్ధిస్తాయండి. అందువల్ల ఈ కార్తీక శుక్రవారం రోజున తులసి మొక్కకు పాలు పోసి పసుపు కుంకుమ పెట్టి తులసి కోట దగ్గర దీపం వెలిగించి మూడు ప్రదక్షిణాలు చేస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఒక గాజు గ్లాసులో నీటిని పోసుకుని అందులో రా రాస్త రాళ్ళ ఉప్పు వేసి ఆ ఉప్పు కరిగిన తర్వాత ఆ గ్లాసుని ఇంట్లో నైరుతి మూలలో పెట్టండి. ఈ విధంగా చేస్తే ఇంట్లో దేనికి లోటు ఉండదు. ఇంట్లో ఆర్థిక అభివృద్ధి పెరుగుతుంది. ఈ కార్తీక శుక్రవారం రోజు రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక్క గాజు గిన్నెలో రెండు చెంచాల రాళ్ళ ఉప్పు, నాలుగు లవంగాలు వేసి మీ ఇంటిలో ఒక మూలన పెట్టండి. మరుసటి రోజు ఉదయం శనివారం రోజు ఈ ఉప్పును తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయండి. ఈ విధంగా చేయడం వల్ల మీ ఇంట్లోనికి డబ్బు రాక ప్రారంభమవుతుంది. మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వారు ఈ కార్తీక శుక్రవారం రోజున రాత్రి సమయంలో ఎవరికీ తెలియకోకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు. గాజు పాత్రలో రాళ్ళ ఉప్పు వేసి దానిలో అర స్పూను పసుపు వేసి దీన్ని మీ ఇంట్లో ఏదో ఒక మూలన ఎవరికీ తెలియని ప్లేస్లో పెట్టండి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టుకోవచ్చు. ఉప్పు కలర్ లైట్గా నలుపు రంగులోనికి మారుతుంది. అలా మారిన తర్వాత దాన్ని తీసేయాలి. శుక్రవారం రోజున ఏం చేస్తే మీరు అనుకున్నది నెరవేరుతుంది. మీ ఇంట్లో ఉండే ఆర్థిక సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ ఇంట్లో ఆర్థిక రాబడి, ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది. మీ ఇంట లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎవరి ఇళ్లలో అయితే డబ్బు కొరతతో బాధపడుతూ ఉన్నారో, వ్యాపారంలో నష్టం కలుగుతుందో, అలాంటి వారు ఈ కార్తీక శుక్రవారం రోజు ఒక్క గిన్నెలో ఉప్పును నింపి పసుపు, కుంకుమ, పూలు వేసి ఈశాన్య మూలలో ఉంచుకోవాలండి. అప్పుడు వారికి వారి ఇంటికి ధన ప్రవాహం అయితే కలుగుతుంది. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలి అంటే ఉప్పుతో శుక్రవారం రోజున ఈ పరిహారాలు చేయాలని, ఈ విధంగా చేస్తే మీకు మీ ఇంటికి లక్ష్మీదేవి అష్టైశ్వర్యాలను ఇస్తుందని చెప్పి పండితులు సూచిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే జ్యేష్ఠాదేవిని వదిలించుకునేందుకు ఉప్పుతో పరిహారాలు చేయాలి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.